తిరుమల ప్రక్షాళన అనేది విశాఖ శారదా పీఠం అక్రమ నిర్మాణాల తొలగింపుతో ప్రారంభించాలి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు వెలిసినటువంటి మన తిరుమల క్షేత్రంలో ఈ విశాఖ శారదా పీఠాధిపతి భూ కబ్జాలు చేశాడు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఆ చేసినటువంటి భూ కబ్జాలను రెగ్యులరైజ్ చేసుకున్నాడు. సరే, దాంతో సరిపెట్టాడా అంటే కాదు, మన వెంకటేశ్వర స్వామి దేవాలయ రాజగోపురానికి మించి అక్రమ నిర్మాణాలు చేశాడు ఈ పాపాత్ముడు. ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుమల క్షేత్రాన్ని ప్రక్షాళన చేస్తానని చెప్పారు. వారికి యావత్తు హిందూ సమాజం తరపు నుంచి ఒక విజ్ఞప్తి ఏమిటంటే, అయ్యా మీరు ప్రక్షాళన చేస్తామన్నారు. ఆ ప్రక్షాళన తిరుమలలో గోగర్భ డ్యాం వద్ద ఉన్నటువంటి విశాఖ శారదా పీఠం అక్రమ నిర్మాణాల తొలగింపుతో ప్రారంభించండి. గత ప్రభుత్వ అండదండలతో అతను చేసిన పాపాలన్నీ ఇన్ని కాదు, తిరుమలకి చెడ్డ పేరు తీసుకొని వచ్చాడు. అతను అసలుకి స్వామీజీ కాదు, అతను ఒక ప్రొఫెషనల్ పొలిటీషియన్. ఇలాంటి వాళ్ళకి తిరుమలలో దయచేసి చోటు కల్పించొద్దండి. తిరుమల క్షేత్రం అపవిత్రం అవుతుంది. ఇలాంటి పాపాత్ములు ఉండాల్సింది తిరుమల కింద, తిరుమల క్షేత్రంలో కాదు. గత ప్రభుత్వ హయాంలో టీటీడీ ఈవో ధర్మారెడ్డి అండదండలు పెట్టుకుని కోర్టుకు కూడా తప్పుడు నివేదికలు సమర్పించాడు. ఈ విశాఖ శారదా పీఠాధిపతి అనేవాడు స్వామీజీ కాదు, ఒక అవకాశవాది. ఈ విశాఖ శారదా పీఠాధిపతి అనేవాడు అసలుకి స్వామీజీ కాదు, ఇతను ఒక ప్రొఫెషనల్ పొలిటీషియన్. అసలుకి ఇతను ఒక సన్యాసి కాదు, ఇతను ఒక సన్నాసి. ఇతను కాషాయం ముసుగులో ఉన్నటువంటి కంత్రి స్వామీజీ. దయచేసి ఇతని మత్తులో ఏ ఒక్క రాజకీయ నాయకుడు పడవద్దు. ఇతని పాదాలు పట్టుకుంటే మీరు పాపాత్ములు అవుతారు. అయ్యా రాజకీయ నాయకులారా, అధికారులారా, ఈ విశాఖ శారదా పీఠాధిపతి పాదాలు కానీ మీరు పట్టుకున్నారంటే మీరు పాపాత్ములు అయిపోతారు. అతను చేసినటువంటి పాపాలు అందులో మీరు కూడా భాగస్వాములు అవుతారు. మనం ఇప్పటి వరకు రాజకీయ నాయకులు మాత్రమే పార్టీలు మారడం మనం చూసాం. కానీ ఈ విశాఖ శారదా పీఠాధిపతి మాత్రం ప్రభుత్వం మారిందో లేదో పార్టీలు మార్చేశాడు. ఇలాంటి వాళ్ళే అవకాశవాదులు అంటారు. వీళ్ళు చేసిన తప్పులను కప్పిపుచ్చుకునేందుకు ఈ రోజు టీడీపీ ప్రభుత్వ భజన చేస్తున్నాడు. దయచేసి టీడీపీ నాయకులారా, ఇతను మత్తులో పడద్దండి, ఇతను పాదాలు పట్టుకోవద్దండి. ఇతను సన్యాసి కాదు, ఇతను ఒక సన్నాసి. ఇతను పుణ్యాత్ముడు కాదు, ఇతను ఒక పాపాత్ముడు. ఇలాంటి పాపాత్ములతో మీరు కానీ తిరిగితే ఆ పాపంలో భాగస్వాములు మీరు కూడా అవుతారు. ఇతను ఒక రాజకీయ బ్రోకర్. గతంలో గోవిందానంద సరస్వతి స్వామి వారు ఏమన్నారంటే ఇతని గురించి ఒక్కసారి వినండి.
విశాఖపట్నంలో ఏదైతే శారదాపీఠం పెట్టుకున్నారో అది నెంబర్ 1 డూప్లికేట్ పీఠం. అది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా నంబర్ 1 డూప్లికేట్ జగద్గురు శంకరాచార్యులు.
చూశారు కదండి ఇతని గురించి, ఇతని పీఠం గురించి ఏం చెప్పారో. ఇది ఒక నంబర్ 1 డూప్లికేట్ పీఠం అని చెప్పారు. వాస్తవమే, ఇది పరంపర పీఠం కాదు. ఈ పీఠానికి ఎవరు గురువులు లేరు. ఇతనే గురువు, ఇతనే అన్ని. ఇతనికి ఇతను మార్కెట్లో పోయినాడు, 500 రూపాయలు పెట్టి ఒక పీట తెచ్చుకొని ఆ పీట మీద కూర్చొని నేనే పీఠాధిపతి అన్నాడు, పీఠాధిపతి అయిపోయినాడు. కొంతమంది రాజకీయ నాయకుల అండదండలతో ఇతను రాజకీయ స్వామీజీ అయిపోయినాడు. కాబట్టి అమాయక భక్తులారా, హిందువులారా, ఇతని మత్తులో నుంచి బయటికి రండి. ఈ పాపాత్ముడికి తగిన బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసనమైంది. ఇతను తిరుమల క్షేత్రంలో చేసినటువంటి పాపం అంతా ఇంత కాదు. గతంలో ఎవరు కూడా తిరుమల క్షేత్రంలో భూ కబ్జా చేయలేదు ఈ విశాఖ శారదా పీఠాధిపతి తప్ప. గతంలో ఎవరు కూడా అక్రమ నిర్మాణాలు చేయలేదు ఈ విశాఖ శారదా పీఠాధిపతి తప్ప. ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసనమైంది. కాబట్టి మేము ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరేది ఏమిటంటే, అయ్యా మీరు తిరుమల క్షేత్రాన్ని ప్రక్షాళన చేస్తామన్నారు. నిజంగా ఆ మాట వినగానే మాకెంతో సంతోషం వేసింది. దయచేసి ఆ ప్రక్షాళన గోగర్భ డ్యాం వద్ద ఉన్నటువంటి విశాఖ శారదా పీఠం అక్రమ నిర్మాణాలు తొలగింపుతో ఆ ప్రక్షాళన ప్రారంభించండి. మంచి శుభ సూచకం. ఎందుకంటే ఇలాంటి వారు కాషాయ ముసుగులో తప్పించుకునే అవకాశాలు ఉంది. మీ హయాంలో ఇతనికి తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఓం నమో వెంకటేశాయ.